జై అమరావతి, జై అమరావతి. ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు. భూములు ఇచ్చాం, భూములు ఇచ్చాం. న్యాయం అడిగితే, న్యాయం అడిగితే రైతుల త్యాగాలని, రైతుల త్యాగాలని, రైతుల త్యాగాలని. ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. 5 కోట్ల ఆంధ్రుల రాజధాని, 5 కోట్ల ఆంధ్రుల రాజధాని. జై అమరావతి, జై అమరావతి. ఒకే రాష్ట్రం, మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు. జై అమరావతి. చెయ్యి చెయ్యి కలుపుదాం, చెయ్యి చెయ్యి కలుపుదాం. 13 జిల్లాల ఏకైక రాజధాని, 13 జిల్లాల ఏకైక రాజధాని. జై అమరావతి, జై అమరావతి. ఒకే రాష్ట్రం, ఒకే రాష్ట్రం. మూడు రాజధానులు వద్దు, మూడు రాజధానులు వద్దు. జై అమరావతి.